సండే పులిహోర తినాలనిపించి చేయించాను. పులిహోరలో లైట్ రొయ్యల పచ్చడి, లైట్గా ఇది ఈ గ్రేవీ ఉంటుంది కదా, ఈ గ్రేవీతో లైట్గా నంచుకుంది ఏంటంటే సూపర్గా ఉంటుంది. ఏది రొయ్యల పచ్చడితో, ఓకేనా? ఇది రొయ్యలు. టేస్ట్ వేరే లెవెల్, చాలా బాగుంది. నేటి సంగతిలో ఇప్పుడు మనం బతికేది ఎందుకు? అన్నం కోసమే కదా. I mean సుఖమైన నిద్ర, కడుపు నిండా అన్నం సంపాదించే దీనికోసమే కదా. సో వీక్లీ వన్స్ మనకు ఇష్టమైన ఫుడ్ ఏదైతే ఉంటుందో దాన్ని వండించుకొని తినడం నాకు అలవాటు. ఒకసారి ట్రై చేయండి. రొయ్యల పచ్చడితో పులిహోరలో నంచుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. అప్పుడప్పుడు పచ్చిమిర్చి కూడా.
యాగు.